హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. నా సబ్స్క్రైబర్లకందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అనుకున్న కోరికలు నెరవేరాలి అంటే అమృతం లాంటి ప్రసాదం అమ్మవారికి పెట్టి అమ్మవారికి సమర్పించి నట్లయితే మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు. మరి అమృతం లాంటి ప్రసాదం ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. బియ్యం పావు కప్పు, ఎండు కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు, చక్కెర హాఫ్ కప్, పాలు టూ కప్స్. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో పావు కప్పు బియ్యం వేసుకోండి. బియ్యాన్ని కొద్దిగా వేయించుకోండి, ఎక్కువగా వేయించుకోవద్దు. బియ్యాన్ని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న బియ్యాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. బియ్యం వేయించేటప్పుడు ఏమీ వేసుకోవద్దు, నెయ్యి కానీ నూనె కానీ ఏమీ కానీ వేసుకోవద్దు. కేవలం బియ్యాన్ని వేసుకుని ఒక నిమిషం పాటు మాత్రమే వేయించుకోండి, ఎక్కువగా వేయించుకోవద్దు. ఇలా వేయించుకున్న బియ్యాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వేయించుకున్న బియ్యం కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న బియ్యంలోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. మూత మూసి పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకోండి. ఇలా వంపేసుకున్న తర్వాత కేవలం బియ్యాన్ని మాత్రమే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీలో వేసుకోండి. మిక్సీ జార్లోకి బియ్యం వేసుకున్న తర్వాత మూత మూసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ బియ్యంలోకి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. ఎండు కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న బియ్యం ఎండు కొబ్బరి పేస్టును ఇందులో వేసుకోండి. ఇందులో వేసుకున్న వెంటనే గరిటెతో అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. బియ్యం పేస్ట్ కాబట్టి ఇది వేసిన వెంటనే గిన్నెకి అతుక్కపోతుంది. ఎక్కువగా వేయించుకోవద్దు, ఒక నిమిషం కన్నా ఎక్కువగా వేయించుకోవద్దు. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు, ఈ పాయసానికి రెండు కప్పుల పాలు పడతాయి. కాకపోతే ముందుగా ఒక కప్పు పాలు పోసుకొని అంతా ఒకసారి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక కప్పు పాలు పోసుకోండి.
దీన్ని ఇలా రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోండి. రెండు కప్పుల పాలు వద్దనుకున్న వాళ్ళు ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పాలు తీసుకోండి, సరిపోతుంది. ఈ పాయసం చేసుకోవడం చాలా త్వరగా చేసుకోవచ్చు, త్వరగా కూడా అవుతుంది. ఇది పాలుల్లో బాగా ఉడికి కొద్దిగా దగ్గరకు అవుతున్నప్పుడు ఇందులో హాఫ్ కప్పు చక్కెర వేసుకోండి. తీపి ఎక్కువగా తినేవాళ్ళు మరి కాస్త వేసుకోండి. పావు కప్పు బియ్యానికి హాఫ్ కప్పు చక్కెర, రెండు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. గరిటెతో కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఇందులో బియ్యం పేస్ట్ చేసి వేసాం కాబట్టి అడుగంటుతుంది. కాబట్టి గరిటెతో కలుపుతూ ఉండండి. అప్పుడు దగ్గరకు అవుతున్నప్పుడు ఇది ఉడకడానికి రెండు మూడు నిమిషాల టైం మాత్రమే పడుతుంది. పాలుల్లో ఉడికి కొద్దిగా దగ్గరకు అవుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని పోపు గరిటె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఏడెనిమిది జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు వేసుకొని వేయించుకోండి. ఇలా వేయించుకున్న వీటిని ముందుగా మనం తయారు చేసుకున్న పాయసంలో వేసి కలుపుకోండి. ఈ పాయసాన్ని నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని తింటే కూడా ఎంతో బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు జీడిపప్పులు, బాదం పలుకులు నెయ్యిలో వేయించుకొని వేసుకోండి, ఇంకా బాగుంటుంది. పాయసంలో ఇలా నెయ్యి వేసుకొని తినండి, ఎంత రుచిగా ఉంటుందో మరి కామెంట్ చేసి చెప్పండి నాకు. ఈ పాయసాన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోకుండానే తింటారు, కేవలం నెయ్యి మాత్రమే వేసుకొని సర్వ్ చేసుకొని తింటారు. మీకు డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే నెయ్యిలో వేయించుకొని వేసుకొని తినండి. ఇలాంటి పాయసాన్ని ఎవరైనా ఎక్కడైనా టేస్ట్ చేశారా? చేసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, లేదంటే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరి మీరు మాత్రం తప్పక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆ లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.